హాయ్ అండి, నమస్తే. Welcome back Kavya ismart harini. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు కదా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏం లేదండి, హైదరాబాద్ నుంచి వచ్చిన నెక్స్ట్ డే బ్లాగ్ అండి ఇది. ఉదయాన్నే షూట్ చేశాను. పిల్లల్ని స్కూల్కి పంపించే విధానము, పిల్లలకి ఏమేమి తయారు చేశానో చూడండి. పాపకైతే అక్కడే రోటీస్ ఇచ్చారండి. ఆ రోటీస్ రోజుకు రెండు పెట్టొచ్చు అన్నారు, అందుకని ఆ రోటీసే కాల్చి ఒకటి పెడతాను ఇప్పుడు మధ్యాహ్నంకి ఒకటి. ఆ రోటీలోకి పన్నీర్ మసాలా చేస్తున్నానండి. మాకొచ్చి రాగి దోశ వేసేస్తున్నాను పిండి, దాంట్లోకి చట్నీ కూడా తయారు చేసుకుంటాము. ఉదయాన్నే పాప కోసం గుడ్లు ఉడకబెట్టేస్తున్నాను. ఒక ఫోర్ ఎగ్స్ ఉడకబెట్టి పక్కన పెట్టేస్తానండి. ఇంకా సాయంత్రం దాకా అవే తింటుంది. నిన్న కొంచెం ఒక హాఫ్ లీటర్ పాలు విరిగిపోయి ఉంటే వాటితో పన్నీర్ చేశానండి, బాగొచ్చింది. ఒక పక్క చట్నీకి వేయించుకుంటా, గుడ్లు ఉడకబెట్టుకుంటా, ఇంకా పన్నీర్ కూడా కట్ చేసేసుకున్నానండి, సరిపోద్ది పాప వరకు. మా మధ్యాహ్నానికి చికెన్ చేస్తాను కాబట్టి ఇప్పుడు నాష్టా టయానికే కాబట్టి సరిపోతుంది. ఇప్పుడు పచ్చిమిరపకాయలు బాగా వేగిన తర్వాత ఒక రొంత వేరుశనగపప్పు కూడా వేసుకుంటున్నానండి. పల్లీ చట్నీ కదా, అందుకని వేరుశనగపప్పు వేసుకుంటున్నాను. అవి కూడా కొంచెం వేగిన తర్వాత శనగపప్పు కొంచెం వేసుకుంటానండి. ఈ మూడుని కలిపి మిక్సీ పట్టేస్తాను. శనగపప్పు అంటే సాయిపప్పు అంటారు కదండి, దాన్ని మేము శనగపప్పు అని అంటాము. కొన్ని దగ్గరలో సాయిపప్పు అంటారు, కొన్ని దగ్గరలో శనగపప్పు అంటారు. తీసి పక్కన పెట్టేసుకున్నాను కదండి. ఇది మిక్సీ పట్టేయాలి చట్నీకి. ఇది మాకు దోశలోకి. ఇప్పుడు ఇది కడిగేసుకొని మళ్ళీ కొంచెం నెయ్యి వేస్తున్నానండి. రెండు స్పూన్లు నెయ్యి వేసుకొని ముందుగా చేసి పెట్టుకున్నాం కదండి, కట్ చేసి పెట్టుకోవడంలో ఆ పన్నీర్ కూడా వేసేసి ఆ నేతిలో బాగా వేయించేసుకోవాలండి. గోల్డ్ కలర్ వచ్చేదాకా బాగా వేయించుకోవాలి దోరగా. వేగిన తర్వాత పక్కన తీసేసుకుంటాను.
కొంచెం ఆవాలు జీలకర్ర వేసేస్తాను. అదే కడాయిలోనే చేసేస్తానండి. ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నదిగా అది కూడా వేసేసి బాగా దోరగా ఏం చేసుకోవాలి. ఆనియన్ కొంచెం వేగిన తర్వాత టమాటా వేసుకోండి, బాగా మగ్గుద్ది. గుడ్లు కూడా ఉడికిపోయాయండి, పక్కన తీసి పెట్టేస్తాను. చల్లారినాక వలిసిచ్చేస్తాను. పా పాపకు రొట్టికి దోశకి అన్నిటికీ తవా పెట్టేసుకున్నాను. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకుంటున్నానండి. టమాటా ఆనియన్ వేసుకున్నాను కదా, అవి కొంచెం మగ్గిపోతాయి, కొంచెం ఉప్పు వేసుకోవాలి. చల్లారిపోయాయండి, మిక్సీ పట్టేసుకుంటాను చట్నీకి కూడా. కొంచెం ఉప్పు కూడా వేసేసుకుంటాను. ఆనియన్ ఏమి వేయలేదండి, అంతవరకే మిక్సీ వేస్తున్నాను. ఇవి వేగిపోయాయండి, దోరగా వేగాయి. చట్నీ కూడా మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడు తాలింపుకి పెట్టుకోవాలి కదా చట్నీకి, ఎలా పెడతానో చూడండి. కొంచెం సాల్ట్ సరిపోలేదు, అందువల్ల మళ్ళీ ఉప్పు వేసుకున్నాను. హైదరాబాద్ అంటాం కానీ అస్సలకి ఉండలేకపోయామండి, అస్సలకి ఆ నీళ్ళు కూడా పడలేదండి మాకు. పోవాలి కాదు కాబట్టి తప్పకుండా పోయేసి రావాల్సి వస్తుంది. మళ్ళీ నెక్స్ట్ మంత్కి కూడా వెళ్ళాలండి. బాగా ఫుల్గా జలుబు చేసేస్తున్నాయి అందరికీ. నిన్నటిదాకా తుఫాను ఉన్నిందండి, మళ్ళీ తుఫాన్ అంట. మొన్నటిదాకా నిచాంగో నిచాంగో తుఫాను ఉన్నింది, ఇప్పుడు మళ్ళీ కూడా మబ్బులేసి వర్షం పడుతుందండి మాకు ఇటు సైడు. మళ్ళీ ఏం తుఫాను ఉందో అర్థం కావటం లేదు.
ఇవి బాగా వేగిపోయాయి కదా, ఇప్పుడు కొంచెం పసుపు కారం అవన్నీ వేసేస్తానండి. అటు సైడు ఇటు సైడు ఇప్పుడు చట్నీ చేసుకున్నాం కదా, దాంట్లోకి ఆవాలు తిరమాత గింజలు వేసుకొని కోపు పెట్టేసుకుంటాను. మళ్ళీ ఇంకో కడాయి పెట్టడం ఎందుకని చెప్పి దాంట్లోనే వేసేస్తున్నాను. కొంచెం ఆవాలు వేసాను, కొంచెం జీలకర్ర వేసానండి. చిట్టుపట్లాడినాక ఆయిల్ ఎత్తి చట్నీలో పోసేసాను. కరివేపాకు అవి లేవండి, అందువల్ల వేయలేదు నేను. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుంటున్నాను పన్నీర్ కర్రీలోకి, కొంచెం కారం, కొంచెం కారం మసాలా వేసేసుకుంటున్నానండి. ధనియాల పొడి, కొంచెం మిరియాల పొడి, కొంచెం గరం మసాలా, కొంచెం చికెన్ మసాలా కూడా వేసేసుకుంటున్నాను. ఇంకేం వేయలేదండి, అంతవరకు వేసే చేసేస్తాను. కొంచెం బాగా వేగిన తర్వాత పన్నీర్ కూడా వేసి బాగా ఏం చేసుకుంటున్నాను. కొంచెం వాటర్ కూడా వేసుకుంటాను. కొంచెం సరిపోద్దండి, పా ఒక్క పాపకే కదా. కొంచెం ఉప్పు చెక్ చేసుకోండి. ఆ వాటర్ ఇనికిపోయే లోపల రెడీ అయిపోతుంది. చపాతీ చెప్పాను కదండి, ఆ చపాతీ కూడా తెచ్చేసుకున్నాను. తెచ్చి ఒక్క రొంత నెయ్యి వేసి బాగా ఏం చేస్తాను, అటు ఇటు బాగా కాల్చి ఒక రొంత. ఇప్పుడు నాకు దోశకు కూడా కలిపేసుకుంటున్నాను. మొత్తం దాంట్లో కలిపేసామంటే తెల్లారికి పనికిరాదండి, అందువల్ల ఎందుకు కొంచెం పిండి తీసుకొని కలుపుకుంటాను. కావాల్సినంత వరకు పిండి తీసుకొని కొంచెం సాల్ట్, కొంచెం సోడా ఉప్పు వేసుకొని దోశ పిండిలాగా కలిపేసుకుంటాను.
దోశ మాత్రం చాలా స్మూత్గా బాగా వచ్చిందండి. మీరు కూడా ఉదయం పూట బ్రేక్ఫాస్ట్ కింద రాగి దోశ తినండి, చాలా అంటే చాలా మంచిది ఆరోగ్యానికి కూడా. అటు వెయిట్ లాస్కి మంచిదేను, షుగర్ పేషెంట్లకు మంచిదేను. పాప కర్రీ అయితే అయిపోయిందండి. ఇప్పుడు బాబుకి మాకు ఈ దోశలు. అసలు వాటరే ఉండివ్వలేదండి, నేను గుత్తగా చేసేసాను, సరిపోద్ది మాకు, ఒక పూటకే కదండి. ఇప్పుడు మళ్ళీ ఏమన్నా చికెనో ఏదన్నా చేస్తాను మధ్యాహ్నం లంచ్కి. కొంచెం చట్నీ వేసి అబ్బాయికి ఇచ్చేస్తాను, బాబుకి. నాలుగు బాదం పప్పు కూడా వలిసి బాబుకి కూడా పెట్టేస్తున్నాను. వాడికి నచ్చవండి బాదం పప్పులు, కష్టంగా తింటాడు. జీడిపప్పు అయితే నచ్చద్ది. పాప అయితే పాపం అన్నీ తినేస్తుందండి. బాబుకి అయిపోయింది, బాబుకి ఇచ్చేస్తాను. ఇప్పుడు పాపకు కూడా ఇచ్చేస్తానండి, పాపకు కూడా అయిపోయింది. స్కూల్కి వెళ్ళేదాన్ని ఇంకా నీళ్ళు కూడా పెట్టేస్తానండి పొయ్యి మీద. ఇవి తినే లోపల నీళ్ళు కాగిపోతాయి, ఆమె ఇద్దరికి పోసేసుకొని పోసేస్తాను.
పాప లంచ్ బ్రేక్ఫాస్ట్ కూడా అయిపోయింది. పాపకు కూడా తినటానికి ఇచ్చేస్తున్నాను. ఇద్దరికి ఇచ్చాను. ఇటు చూడండి, నా కోసం వెయిటింగ్లో ఉన్నాడు. బా ఒక కొంచెం తిని సూపర్ అంట ఎలా చెప్తున్నాడు చూడండి. పాపకు కూడా నచ్చిందంట. ఇప్పుడు పోయి బాబుకి కూడా పెట్టేసి నేను స్కూల్కి రెడీ చేసేసేయడమేను. స్కూల్కి రెడీ అయిపోయారండి. ఈరోజు యూనిఫామ్ లేదు, సివిల్ డ్రెస్సు. ఒక పక్క వర్షం కూడా పడుతుందండి పొద్దు పొద్దున్నే. మేడంకి ఇవ్వాలంటే ఒక ఫ్లవర్ కోసుకోబోయిందండి పాప. ఇంకా స్కూల్కి బయలుదేరేసారండి. మా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Bye friends.